దర్శన్ శరణ్యని షాపింగ్ కని బయటికి తీసుకెళ్తూ ఉండగా శరణ్య అనన్యని కూడా బయటికి షాపింగ్కి తీసుకొస్తూ ఉంటుంది. వదినెందుకు, వదినెక్కడికి అని దర్శన్ అడుగుతూ ఉండగా తను కూడా షాపింగ్కి వస్తుంది మనతో పాటు అంటూ ఉంటుంది శరణ్య. వదిన వదినొద్దు అంటాడు దర్శన్. తనెందుకులే అమ్మా అని ఆనంద కూడా అంటూ ఉండగా బయటికి తీసుకెళ్తే బాగుంటుంది అత్తయ్య అంటూ ఉంటుంది శరణ్య. నేనొస్తాను నేనొస్తాను అని అనన్య గోలగోల చేస్తూ ఉండగా దర్శన్ నువ్వు అక్కడ ఏదైనా పిచ్చి పని చేస్తే మేం చావాలి అని కసురుతాడు. దాంతో ముక్కు చీదుతూ శరణ్య శారీకి తన ముక్కుని తుడుస్తూ పిచ్చి పిచ్చిగా చేస్తూ లేదు నేను వస్తాను అని అంటూ ఉంటుంది. తన బాధ్యత నాది, నేను చూసుకుంటాను అని భరోసా ఇస్తుంది శరణ్య. కన్నింగా నవ్వుతూ ఉంటుంది ఆనంద. ఇక అందరూ కలిసి బయటికి పెడతారు. దర్శన్ డ్రైవింగ్ సీట్లో కూర్చోగా శరణ్య ముందు సీట్లో కూర్చోబోతుండగా అనన్య ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్ సీట్లో కూర్చోబోతూ ఉంటుంది. వెనకాల కూర్చోక కంఫర్ట్గా ఉంటుంది అని శరణ్య అంటూ ఉంటే లేదు నేను ఇక్కడే కూర్చుంటా అని మొండిగా ఎక్కి కూర్చుంటుంది. ఇక దర్శన్ డ్రైవింగ్ చేయగా శరణ్య వెనకాల కూర్చుంటుంది. ఇక ముందుగా ప్లాన్ ఆలోచించుకున్న అనన్య ఎదురుగా ఒక కార్ వస్తుంటే దర్శన్ చేతిలో ఉన్న స్టీరింగ్ని తిప్పేస్తుంది. దాంతో ఆ రెండు కార్లు గుద్దుకుంటాయి. ఇప్పుడు ఎవరికి ఏమైనా జరుగుతుందా? దర్శన్ శరణ్య మధ్యలో గొడవలు మొదలవుతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.